హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. Welcome back to my channel. నేను మీ అనూష. ఈరోజు మన డైలీ వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం. ఈరోజు మార్నింగ్ ఐదు గంటలకే పిల్లల్ని లేపి చదివించానండి. ఎందుకు అంత తొందరగా లేపి చదివించాను అంటారా? వాళ్ళకైతే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. పిల్లలకి ఎగ్జామ్ టైంలో మాత్రమే ఉదయం ఐదు గంటలకి లేపి అయితే చదివిస్తాను. ఎందుకంటే అప్పుడు చదివితే బాగా బుర్రకెక్కుతుందని మనం చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం కదా. అందుకే మనం చిన్నప్పుడు నేర్చుకున్న చదువు మొత్తం పిల్లలకు కూడా అలానే అలవాటు అవుతుందని మార్నింగ్ పూట లేసి అయితే చదివిస్తాను. అది కూడా ఎగ్జామ్స్ టైంలో మాత్రమే. ఇంకా ఈరోజు మనం లంచ్ బాక్స్లోకి పిల్లలకి వంట అయితే ఏం చేస్తున్నాము, టిఫిన్గా ఏం చేస్తున్నాము కూడా చూద్దాం. ఇంకా టిఫిన్ అయితే మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అనేది మనం తయారు చేసుకొని పట్టించుకున్నాం కదా, ఆ పిండితోనే ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన చపాతీ అయితే చేస్తున్నాను. ఇంట్లోనే ఈజీగా మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అనేది ఎలా తయారు చేయాలో మన ఛానల్లో వీడియో ఉంది. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళేసి చూసిరండి. ఆ గోధుమ పిండితోనే ఈరోజైతే మనం చపాతీలు అయితే చేస్తున్నాము. ఎప్పుడు నేను చపాతీలు చేసినా కానీ పిల్లలకి అరుగుదల కోసం వామ్ అయితే ఒక స్పూన్ వరకు ఖచ్చితంగా వేస్తాను. మీరు కూడా చపాతీలైనా కానీ పూరీలు చేసేటప్పుడు ఒక అర స్పూన్ లేదా స్పూన్ వరకు అయినా కానీ వాము వేసి చూడండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకు కూడా కడుపుబ్బరం లాంటి అలాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. చపాతీలు చేసినప్పుడు దీనికి స్పెషల్గా కర్రీ అంటూ ఏం చేయనండి. పిల్లలైతే జామ్ వేసుకొని అయితే తింటారు. నేనైతే వీళ్ళకి లంచ్ బాక్స్లోకి ఏదో కర్రీ వండుతాను కదా, అది వేసుకొని అయితే తింటాను. మనం తయారు చేసుకున్నటువంటి ఈ గోధుమ పిండితో పూరీలు కానీ చపాతీలు కానీ పుల్కాలు ఏవి చేసినా కానీ బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చిన్న చిన్నవి ఇంట్లోనే మనం తయారు చేసుకొని పిల్లలకు పెట్టుకోవడం వల్ల వాళ్ళైతే బలంగా హెల్తీగా తయారవుతారు కదా. కానీ మనం బయట నుంచి కొనుక్కొచ్చుకున్న గోధుమ పిండి కాస్ట్ కూడా అలానే పడుతుంది. మనం ఇంట్లో తయారు చేసుకున్న గోధుమ పిండి కాస్ట్ కూడా అంతే పడుతుంది. రెండింటి మధ్య పెద్ద తేడా ఏం కూడా ఉండదు ధరల విషయంలో. కానీ ఇంట్లో తయారు చేసుకున్న గోధుమ పిండికి అయితే కొంచెం శ్రమ పడాల్సి ఉంటుంది. ఎందుకంటే అవి ఎండబెట్టుకోవాలి, చెరుక్కోవాలి, ఇలా కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా ఇంట్లో మనం తయారు చేసుకున్న గోధుమ పిండి అయితే హెల్తీగా ఉంటారు. ఆ గోధుమ పిండిలో ఏమేమి ఐటమ్స్ కలిపామో మనకు ఖచ్చితంగా తెలుస్తుంది కాబట్టి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి వండడానికి కూరగాయలు ఏం లేవండి, అన్నీ అయిపోయాయి. అలా అని ఆలోచిస్తున్న టైంలో మొన్న అయితే ఒక పాలకూర కట్ట అయితే పప్పులో వేద్దామని తీసుకున్నాను. ఆ పప్పులోకి కట్ట అనేది పెద్ద కట్ట ఉంది కదా, ఇది ఎక్కువ అయిపోయింది. దాంట్లోంచి కొంచెం అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు అదే కూర చేసుకుందాం పిల్లలకి. దీంట్లోకి ఒక టమాటా వేసి పిల్లలకైతే ఆకుకూర వండేసి లంచ్ బాక్స్లో పెట్టామంటే ఇంకా కూరగాయలు తెచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ అయితే వండుకుంటాము మధ్యాహ్నం. నాకు మొన్న ఒక విషయంలో చాలా బాధ అనిపించింది. ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళైతే డబ్బు కావాలని అడిగారు వడ్డీకి, కానీ మేము లేవని చెప్పాము. అప్పటి నుంచి మా ఫోన్లు ఎత్తడం కానీ మాతో మాట్లాడడం కానీ తగ్గించేశారు. డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాము, లేదంటే లేవని చెప్తాము. అలా అని వాళ్ళు అడిగినప్పుడు ఎక్కడన్నా బయట తీసుకొచ్చి ఇవ్వలేం కదా. అలా అనుకోకుండా వాళ్ళు అడిగినప్పుడు డబ్బులు ఇవ్వలేదని ఆ ఒక్క కారణం చేత వాళ్ళు మాట్లాడడం అయితే మానేశారు. అలాంటప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంది కదా. వాళ్ళే కదండి, బయట ప్రపంచం మొత్తం ఇలాగే ఉంది. వాళ్ళు అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తే మనమైతే మంచోళ్ళం అవుతాము, డబ్బులు ఇవ్వకపోతే అయితే ఇలా చెడ్డగా అనిపించి వాళ్ళు మాట్లాడడం పక్కకు పెట్టేస్తూ ఉంటున్నారు. ఈ కాలంలో డబ్బులకు ఉన్న విలువ మనుషులకైతే లేదనే చెప్పవచ్చు. ఎందుకంటే బంధాలు, రక్త సంబంధాలు అన్నీ కూడా డబ్బు మీద డిపెండ్ అయ్యాయి.
అది కూడా అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, తల్లి కూతురు, తండ్రి కూతురు ఇలాంటి బంధాల మధ్య చిచ్చులు పెట్టేవి ఈ డబ్బు మాత్రమే. ఈ రోజుల్లో డబ్బు ఉంటే అన్నీ అయిపోతుందని చాలామంది అనుకుంటారు. అన్ని పనులు కూడా డబ్బుతో చేయలేం కదండి. కొన్ని అయితే రక్త సంబంధాల మధ్య ముడిపడి బంధం అనేది ఉంటుంది. ఇది చాలామందికి తెలియట్లేదు ఈ రోజుల్లో. ఇంకా నేనైతే యూట్యూబ్లో చూసుకొని మిషన్ అయితే నేర్చుకున్నాను కదా. బ్లౌజులు కూడా పర్ఫెక్ట్గా కుదురుతున్నాయి. ఇంకా శారీతో నేను మా పాప అయితే డ్రెస్సులు కూడా కుట్టుకున్నాము. నేనైతే మిషన్ నేర్చుకున్న తర్వాత ఏమేమి కుట్టానని కూడా వాటన్నిటిని కలిపి ఒక చిన్న వీడియోలాగా షూట్ చేసి ఈ ఛానల్లో పెడతాను. నేను ఇంట్లో ఉండే ఎక్కడికి కూడా బయటికి వెళ్ళకుండా ఓన్లీ యూట్యూబ్ చూస్తే నేనైతే బ్లౌజులు అయితే డిజైన్ చేసుకోవడం నేర్చుకున్నాను. ఇప్పుడు మనం చేస్తున్న ఈ కర్రీ అనేది పిల్లలకి లంచ్ బాక్స్లో సరిపోతుందండి. ఇంకైతే మాకైతే మిగలదు. అయినా కానీ పిల్లలు మధ్యాహ్నం పూట రాకుండా వాళ్ళకైతే బాక్స్లోకి పెట్టేస్తున్నాను ఈ కొంచెం కూరతో వండేసి. నేను మొన్న యూట్యూబ్ చూస్తుంటే దాంట్లో ఒక చండాలమైన వీడియో అయితే నాకు కనిపించింది. ఎందుకంటే చాలామంది యూట్యూబ్లో మంచి మంచి వీడియోలు చేయొచ్చు కదా, అలాంటి వీడియోలు చేస్తుంటే ఒక్కొక్కసారి భయం వేస్తుంది. మన ఫోనులు పిల్లలు కూడా చూస్తూ ఉంటారు కదా. చాలామంది యూట్యూబ్లో ఒక్కసారే డబ్బులు వచ్చేయాలి, బాగా పాపులర్ అవ్వాలని చెప్పేసి అని చండాలమైన వీడియోలు మొత్తం చేస్తూ ఫేమ్ క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ యూట్యూబ్ కూడా అలాంటి వీడియోలను డిలీట్ చేయకుండా చాలామందికి రికమెండ్ చేస్తూ ఉంటుంది కదా. ఎందుకు అలా చేస్తుందో నాకైతే అర్థం కాదు. కొంతమంది ఎంతో కష్టపడి చేసినా కానీ, కొంతమందిలో నేను కూడా ఎంతో కష్టపడి వీడియోలు చేసినా కానీ కొన్నిటికైతే వ్యూస్ వస్తాయి, కొన్నిటికి అస్సలు రావు, కొన్నిటికైతే వస్తూ ఉంటాయి. ఒక ఛానల్లో వీడియో షూట్ చేసి వాయిస్ ఇచ్చి ఎడిటింగ్ చేయాలంటే ఎంత టైం పడుతుందో అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. అన్నీ సెట్ చేసుకొని వీడియో అప్లోడ్ చేసిన తర్వాత దానికి చూస్తూ ఉంటే వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తాయి. కానీ ఇప్పుడు మంచి వీడియోలకైతే వ్యూస్ చాలా తక్కువగా ఉన్నాయి. అదే జనాలకి నెగిటివిటీని చూపించే వీడియోలైనా, చండాలమైన వీడియోలకైనా కానీ వ్యూస్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. అదేంటో నాకైతే తెలియదండి. ఇప్పుడున్న ఉరుకులు పరుగుల జీవితంలో జనాలకి మంచి కన్నా చెడే ఎక్కువగా ఫాస్ట్గా బుర్రలోకి వెళ్తుంది. అదేంటో తెలియట్లేదు. యూట్యూబ్లో ఎవరు వీడియోలు చేసినా డబ్బు కోసమే ఇంకా ఫేమస్ అవ్వాలని చేస్తూ ఉంటారు చాలామంది. అలా అని అలా అని వాళ్ళ వ్యక్తిగతాన్ని మరీ అంతగా దిగజార్చుకోకూడదు. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా యూట్యూబ్నే చూస్తూ ఉంటారు. వాళ్ళకి మంచి చెప్పడానికి ట్రై చేయండి, ఇలా నెగిటివిటీని పాస్ చేయడానికి కాదు. ఇంకా నాకైతే మొన్న మా పాలు పోసే మా అమ్మ అయితే జున్ను పాలు అయితే తీసుకొచ్చింది. జున్ను అయితే చాలా బాగా వచ్చింది. దాంట్లోకి నేను బెల్లం వేసి కొంచెం మిరియాల పొడి ఇంకా యాలకులు వేసి అయితే జున్ను అయితే తయారు చేశాను. చాలా బాగా వచ్చింది. ఆ మామ నేను ఎప్పుడు నుంచో నేనైతే జున్ను పాలు తీసుకురా అని అడుగుతుంటే ఆమె అయితే ఒక లీటర్ పాలు ఇప్పుడైతే తీసుకొచ్చింది. జున్ను పాలు నేను వీడియోలో చూసి ఆవిరి పట్టేసి చేశాను. నాకైతే అది బాగా రాలేదు. కొంచెం పాలు అయితే తీసి పక్కన పెట్టాను. దాంతో ఈ విధంగా అయితే చేశాను. జున్ను అయితే బాగా వచ్చింది, పిల్లలకు కూడా బాగా నచ్చింది. ఈ జున్ను పాలలోకి కొంచెం ఎల్లీష్గా ఉండేటటువంటి బెల్లం అయితే వేశాను. కానీ దాంట్లోకి ఈ ఎర్ర బెల్లం మా హస్బెండ్ బాగుంటుంది అన్నారు. అది వేసి చేస్తే కొంచెం కలర్ అయితే డిఫరెంట్గా వచ్చింది.
మా పాపకి నేరేడు పళ్ళు అంటే చాలా ఇష్టం అండి. ఇవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు, ఓన్లీ సీజన్ బట్టే దొరుకుతాయి. ఇంకా మా అమ్మాయికి ఇష్టం అని చెప్పేసి అని నేరేడు పళ్ళు కూడా అమ్మడానికి వస్తే మధ్యాహ్నం అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్ పది రూపాయలు అంటే నేనైతే మూడు గ్లాసులు అయితే తీసుకున్నాను. వీడియో తీస్తుంటే ఆమె అయితే భలే నవ్వి హ్యాపీగా ఫీల్ అయిందండి. మన డైలీ వ్లాగ్ వీడియో అనేది నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.